నమస్తే. లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించి ఎన్నో వీడియోస్ మనం ఆల్రెడీ చూస్తూ ఉన్నాం. డాక్టర్ ఆర్బి సుధ గారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. తనతో మాట్లాడుతూ ఉంటే ప్రతి విషయాన్ని ఖచ్చితంగా ఫాలో అయి తీరాలి అనిపిస్తుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయచ్చు మీకు ఏదైనా సమస్యలు ఉంటే, దానికి సంబంధించిన వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఇక ఈరోజు ఫ్యామిలీలో జరుగుతున్న, ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఒక కంపారిజన్ని గురించి మాట్లాడబోతున్నాను. అది ఏమిటి అనేది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. నమస్తే.
నమస్కారం.
సో చాలా అంటే చాలా క్లోజ్ రిలేషన్స్ అంటే మనం చెప్పుకునేది ఫస్ట్ అన్న చెల్లెలు బాగా, ఎందుకంటే రాఖీ కూడా దానికి సంబంధించి కాబట్టి అన్న చెల్లెలు ఎక్కువ బాగా బంధం ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
తర్వాత అక్క చెల్లెళ్ళు ఎక్కువ ఉంటుంది. ఇక ఇంట్లో ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు ఆడపిల్లలకి పేరెంట్స్ ఒకే రకంగా చూస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారు. ఎప్పుడైతే ఒకళ్ళు కాస్త హైగా లైక్ ఫినాన్షియల్లీ కొంచెం స్ట్రాంగ్గా ఎవరైతే ఒకళ్ళు ఉంటారో వాళ్ళల్లో డిఫరెన్సెస్ అనేవి వీళ్ళ రిలేషన్ మీద ఎక్కువగా ఇంపాక్ట్ చూపించటం, వీళ్ళు దూరం అయిపోవడం, లైక్ అసలు బాగా కొంచెం ఫినాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ అయిన వాళ్ళు వీళ్ళని తక్కువగా చూడటం కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు.
తప్పక అవుతుంది. మన సినిమాలో చూస్తున్నాం కదా, చాలా చూస్తాం
సో అలా అలా ఉన్నప్పుడు ఎవరు ఏం చేయాలి, ఎవరు ఏ విధంగా ఉండాలి, వీళ్ళు కూడా ఆ స్థాయికి వెళ్ళాలి అంటే తక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేయాలి, దానికి సంబంధించి చెప్పండి.
తప్పక లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మాట్లాడాలంటే లైక్ అట్రాక్ట్స్ లైక్, అది మొన్నే మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ ఏమవుతుందంటే కంపారిజన్ అనేది వస్తుంది. అంటే ఏంటి, మన స్థాయి కన్నా కొంచెం ఎక్కువ పైకి వెళ్ళిన వాళ్ళు ఫైనాన్షియల్గా అవ్వచ్చు, లేకపోతే గుర్తింపు అంటే కొంతమంది let's talk about పాలిటీషియన్సే అవ్వచ్చు, కింద నుంచి వచ్చిన వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు, అదే ఏజ్ వాళ్ళు అయి ఉండొచ్చు. పెళ్లి చేసుకున్నప్పుడు అవన్నీ చూస్తారు. ఇంకోటి ఏంటి, మనకి ఈ కాలంలో ఏంటంటే ఎంత చదువుకున్నారని చూస్తున్నారు, సెటిల్ అయ్యారా లేదా అని చూస్తారు. ఇవన్నీ చూసినప్పుడు రెండు అంటే అదే ఇంట్లో ఉన్న అదే పేరెంట్స్కి పుట్టిన అక్క చెల్లెళ్ళు డిఫరెన్స్ అవుతారు. అంటే ఏంటి, ఒకళ్ళు తక్కువ జాబ్ అవ్వచ్చు, అంటే జాబ్ పరంగా వాళ్ళు బాగుండొచ్చు, వాళ్ళకి సమానంగా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి ఎంత కావాలో అంత వస్తూ ఉండొచ్చు. కానీ ఏమవుతుంది కంపారిజన్, నా చెల్లెలేమో ఇక్కడ ఇంకో ఇంటికి వెళ్ళింది, ఆ ఇంట్లో ఏమో ఇంత చూసుకుంటున్నారు, ఇంత ఇంత నలుగురు పని పోనీ నలుగురు పని వాళ్ళు ఉన్నారు, నాలుగు కార్లు ఉన్నాయి, పది ఇళ్ళు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, నాకు లేదు. ఇంతే కదా కంపారిజన్ అంతే. ఇది ఎక్కడ వస్తుంది, ఫస్ట్ వాళ్ళ వాళ్ళ మీద ఉండదు. ఎందుకంటే అక్క చెల్లెళ్ళ బంధం అలాంటిది కదా. ఫస్ట్ ఏమనుకుంటారు, అయ్యో మా మా చెల్లెలు మంచి చోటుకి వెళ్ళింది, చాలా బాగుంటుంది అన్నట్టే అనుకుంటారు. తర్వాత తర్వాత ఏమవుతుంది, ఫస్ట్ ఇంట్లో వాళ్ళు మొదలెడతారు, తను చూడు అట్లా ఉంది, ఆ చీర కొనుక్కుంది, ఈ నగలు కొనుక్కుంది, నీకు లేదు, నువ్వు కొనుక్కోలేదా. జనరల్ ఎగ్జాంపుల్, ఎందుకంటే కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాం కనుక ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇది ఒక జనరల్ ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను అంతే. సరే, వాళ్ళ ఇంట్లో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా నాకు చెప్తూ ఉంటారు. వాళ్ళ ఇంటి వాళ్ళేమో ఒక ఇల్లు కొనుక్కున్నారు, గృహప్రవేశం చేసుకున్నారు, నీకు నువ్వు ఇంకా ఇల్లు కట్టుకోలేదు.
మోస్ట్ ఇంపార్టెంట్ ఇదే.
చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు కొనుక్కుంటే వీళ్ళు ఎందుకు కొనుక్కోవాలి అసలు.
చాలా మంది నాకు చెప్తూ ఉంటారు అదే. అదే.
ఉమ్.
సో ఈ కంపారిజన్ అనేది పక్క వాళ్ళ నుంచి వస్తుంది.
అవును. ఉమ్. వాళ్ళు చూడు ఎలా ఉన్నారు, ఇవి కూడా ఉంటూ ఉంటాయి. ఉమ్.
తల్లిదండ్రులు కాదు, పక్క వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు అత్తమామలు ఉంటారు, లేకపోతే హస్బెండే అవ్వచ్చు, లేకపోతే బ్రదర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
ఉమ్. ఉమ్.
ఏం చేస్తుంది ఇక్కడ మైండ్లో అది పడిపోతుంది.
ఉమ్.
ఆల్మోస్ట్ ఏంటంటే ఒక ఫెదర్స్ మనం ఎప్పుడు అంటూ ఉంటారు కదా, ఒక ఫెదర్ ఫెదర్స్ని ఎక్కువ ఫెదర్స్ వేసినా ఒక బండి కూడా బోల్తా పడిపోతుంది. అంటే ఎక్కువ ఫెదర్స్ అంటే లోడ్ నెమ్మదిగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఫెదర్ అంటే వెరీ లైట్, అంటే ఫస్ట్ కొంచెం ఒక చిన్నగా మొదలవుతుంది, అదే పెద్దదవుతుంది.
అవును. ఉమ్.
అది పెద్దది ఎలా అవుతుంది? పక్క వాళ్ళ మూలానే కంపారిజన్. మనం చేయటం లేదు, అది పక్క వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ అంటే ఏంటి, మైండ్ ఏమో ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, నీకు తెలియకుండా నెగిటివిటీని తీసుకొచ్చుకుంటున్నావు.
ఓకే. ఓకే.
అంటే ఏంటి, మన మీద మన నమ్మకం అనేది కోల్పోతాం ఫస్ట్. నేను అదే చెప్తా, సెల్ఫ్ బిలీఫ్ అనేది కోల్పోతాం.
ఉమ్.
ఈ లోకంలో ఎవరైనా సరే పుట్టిన వాళ్ళు నీకు కావాల్సింది ఏదైనా సాధించవచ్చు, ఎంతవరకైనా వెళ్ళొచ్చు.
ఉమ్. ఉమ్.
అది మనం చాలా చూస్తున్నాం. అంటే ఏంటి, అంబానీది ఒకటి చూసాము, ఇంకా సినిమా యాక్టర్స్ చూసాం, వాళ్ళందరికీ ఫ్లీట్స్ ఉంటున్నాయి. ఇదివరకు కార్లే అనేవాళ్ళు, ఇప్పుడు ఫ్లైట్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
సో కింద బోల్తా పడిపోయి కిందకు వచ్చిన వాళ్ళందరూ పైకి వెళ్ళిన బోల్డ్ ఎంతమంది ఉన్నారు. అంటే ఏంటి, నీ మీద నీ బిలీఫ్ పోతుంది.
ఉమ్. నమ్మకం ఉమ్. ఉమ్.
అంటే నా మీద నాకు నమ్మకం పోయినప్పుడు ఏమవుతుంది, అందరూ అలాగే చూస్తాం మనం, మన దృష్టి మారిపోదు.
ఉమ్. ఉమ్. అవును.
ఆ దృష్టి మారిపోయినప్పుడు చెల్లెలేంటి
అక్కేంటి సో ఉమ్.
అంతే కదా, ఎవరైనా ఒకటే అవుతుంది.
ఉమ్. అవును.
ఎందుకంటే మనం ఎలా చూస్తాం, మనం ఏమనుకుంటాం అదే చూస్తాం మనం ఎదురుకుండా.
రైట్.
మన రియాలిటీ ఏంటి, మన థాట్స్, మన థాట్సే మన రియాలిటీ.
ఉమ్. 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 అవును.
సో మనకి థింకింగ్ అలా ఉన్నప్పుడు మన్ని మనం సరిదిద్దుకోవాలి. అది ఫస్ట్, ఎవ్వరూ చెప్పరు అది.
ఉమ్. ఉమ్.
అది తప్పక కౌన్సిలింగ్ వస్తే అది సరవుతుంది. ఏంటంటే ఇది పెద్దగా అయిపోయి అది జెలసీ అవుతుంది. జెలసీ అయినప్పుడు ఏమవుతుందంటే యాంగర్ వస్తుంది, యాంగర్ అయిందంటే ఫ్రస్ట్రేషన్ వస్తుంది.
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే నెగటివ్ ఎమోషన్స్. మనం ఎప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ మాట్లాడుకుంటే ఎప్పుడు మనం పాజిటివ్గానే మాట్లాడుకుంటాం.
రైట్. ఉమ్. ఉమ్.
సో ఎప్పుడు ఏం చెప్తాం, పాజిటివ్గా అనుకుంటే పాజిటివ్ వస్తుంది, నెగిటివ్గా అనుకుంటే నెగిటివ్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇదొకటి కాకుండా నేను ఇందాక వేరే ఎపిసోడ్లో చెప్పినట్టు లా ఆఫ్ కర్మ కూడా మనం తీసుకుంటాం. అంటే మనకి ఎంత వస్తుందో అంతే వస్తుంది.
అవును.
దానికి మనం ఏంటంటే ఇంతే చాలు అనుకోక్కర్లా, తృప్తి పడక్కర్లా, మనం దీనికన్నా ఎక్కువ చేసుకుందాం అని మనం చేసుకోవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మనం వింటూ ఉంటాం, చాలా లో లెవెల్లో పుట్టిన వాళ్ళు కూడా ఏంటి సాధిస్తున్నారు.
ఉమ్.
అంటే ఒక రిక్షా పుల్లర్ వాళ్ళ కూతురేమో ఐఏఎస్ అయింది అని వింటాం.
అవును. అవును.
ఒక చెప్పులు కుట్టుకునే అతను ఒక కొడుకు బిజినెస్ పెట్టి పెద్ద బా బాగా పైకి వచ్చాడు, బోల్డంత కోట్లు సంపాదించాడు.
ఉమ్.
అంటే ఏంటి, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం. చెప్పులు కుట్టేవాడు ఎక్కడ, ఆయన ఎక్కడ, అంటే ఏంటి మన థాట్ ప్రాసెస్సే.
ఉమ్. ఉమ్.
నేను ఎందుకు ఇలాగే ఉండాలి, నేను ఎదగాలి అనుకున్నప్పుడు ఎప్పుడు ఎదుగుతాం.
ఉమ్.
ఇంకోళ్ళు ఎదిగారు కనుక నేను ఎదగాలి అన్నప్పుడు అది డిఫరెన్స్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకు వస్తుందంటే నీకు నువ్వు కోరుకోవట్లే, పక్క వాళ్ళని చూసి కోరుకుంటున్నావు నువ్వు. సో అలాంటప్పుడు డిఫరెన్స్ తప్పక వస్తుంది. థాట్ ప్రాసెస్లో డిఫరెన్స్ వస్తుంది.
రైట్.
థాట్ ప్రాసెస్లో డిఫరెన్సెస్ వస్తే నమ్మకం కూడా మన మీద అంతే ఉంటుంది. లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటుంది. ఎందుకంటే లోపల యాంగర్ అనేది నెమ్మదిగా మొదలవుతుంది. ఎందుకు మొదలవుతుంది యాంగరు? నేను చేయలేకపోతున్నానే, నాకు అంత లేదే. ఇది కూడా ఎలా వచ్చింది? పక్క వాళ్ళు చెప్పి వచ్చింది. ఈ కాలంలో తల్లిదండ్రులు కూడా అదే చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు పిల్లలు చదువుకుంటారు, నలుగురు పిల్లలు ఉన్నారు అనుకుందాం. సరే, ఈ కాలంలో ఇద్దరు లేకపోతే ఒకళ్ళే, ఇద్దరు అనుకుందాం.
ఇద్దరు
ఈ కాలం ఒకటికి వచ్చేస్తుంది కనుక ఇంకా కంపారిజన్ లేదు. ఇద్దరు ఉన్నప్పుడు చూడు తను మ్యాథ్స్లో
వాడు ఎలా చదువుతున్నాడో నువ్వెందుకు చదవలేకపోతున్నావు,
వాళ్ళ మార్క్స్ చూడు వంద వస్తున్నాయి, నీకేంది
నీకెందుకు రావట్లేదు. ఇదైతే ప్రతి ఇంట్లో ఉంది.
సేమ్ థింగ్ కదా మన మ్యారేజ్ కూడా అదే కదా, వాళ్ళ స్థాయికి మించి వెళ్ళినప్పుడు ఇదే కదా సేమ్ కంపారిజనే అక్కడ.
రైట్. అవును.
కానీ ఏం చేస్తున్నాం ఇక్కడ, అది చిన్నపిల్లల మనస్తత్వం మీద మనకి అసలు పడుతుంది. ఇదేంటంటే పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ రేపేమవుతుంది, మాట్లాడ మాట్లాడుకోవడం మానేస్తారు.
ఓకే.
అప్పుడు మనుషులు ఎందుకున్నారు అసలు? మనిషికి మనిషే తోడు, మనిషికి మనిషి తోడు అంతే.
ఆ రిలేషన్ ఉండటానికి కదా,
అంటే తోబుట్టువులు అంటే ఎంత క్లోజ్గా ఉండాలి, అన్నీ షేర్ చేసుకుంటారు.
అవును.
సో అవన్నీ పోతాయి. నేను చూసాను కూడా చాలామంది అసలు ఈ ఆస్తి పంపకాల విషయంలో కానీ, లేకపోతే ఇలా కంపారిజన్ విషయాల్లో కానీ, వాళ్ళు అంత సంపాదించారు, వాళ్ళు అంత గోల్డ్ కొనుక్కున్నారు, ఇవన్నీ ఈ కంపారిజన్ మూలాన్ని మాట్లాడుకోవడం కూడా మానేసుకుంటారు. తోబుట్టు అంటే ఏంటి? తల్లి తల్లిదండ్రుల తర్వాత మనకి బంధం ఏంటి? వాళ్ళే.
రైట్.
సో ఇవన్నీ మనం లెక్క చేయకుండా, లెక్క చేయకూడదు అన్నట్లే, ఎలా అయినా మనకి కొంచెమైనా ఎఫెక్ట్ ఉంటుంది. కానీ మళ్ళీ పాజిటివ్ దానికి వచ్చేయాలి. పాజిటివ్ దానికి ఎలా వచ్చేయాలి అంటే మనం కూడా చేయగలము అని మన మీద నమ్మకం పెంచుకున్నప్పుడు తప్పక చేయగలం అన్నమాట.
ఓకే.
అంటే హస్బెండ్స్ గురించి మనం మాట్లాడుతున్నాం కనుక హస్బెండ్స్ గురించి మనం ఏం చేయలేము. ఇద్దరు హస్బెండ్స్ అంటే ఇద్దరు తోబుట్టుల హస్బెండ్స్ గురించి వాళ్ళ స్టేటస్ మాట్లాడుకుంటున్నాం కనుక దాన్ని పెళ్లి దగ్గర మనం ఏం చేయలేము. కానీ బట్ మన థాట్ ప్రాసెస్ని మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. అంటే మంచిదే కదా మన సిస్టర్ అలా ఉంది అని అనుకోవడం తప్పులేదు కదా.
రైట్.
సిస్టర్ ఉంటే మనకు కూడా చేస్తుంది, రేపు రేపు నాకు అవసరం వచ్చినప్పుడు నా పిల్లలకు కూడా చేస్తుంది, ఒక హెల్ప్ చేయడానికి మనకు ఉంటుంది, అలా ఉండడం మంచిది అని అనుకోవచ్చు కదా.
రైట్.
అంతే కదా, that is right. No యాక్చువల్గా చేయగలదు, ఇప్పుడు ఆ స్టేటస్కి వెళ్ళింది కనుక చేయగలదు, తప్పక చేస్తుంది. నా ఫ్యామిలీకి నన్ను చూసుకుంటుంది, నాకు ఎంత ప్రాబ్లం వస్తే నాకు తోడుగా ఉంటుంది, నేను ఎప్పుడైనా నాకు సపోర్ట్ ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీ అనుకోవడం ఎంతసేపు. అదే కంపారిజన్ మాట విని వాళ్ళని దూషించుకోవడం ఎంతసేపు, రెండు ఒక క్షణంలో అయిపోతాయి.
అట్ the same time వీళ్ళకి కూడా ఉండాలి మేడం, ఎప్పుడైనా పైకి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి, మన వాళ్ళే కదా అనే ఫీలింగ్. వాళ్ళకి ఆ కంపారిజన్లోకి వచ్చేస్తే అది కూడా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది.
అది కంపారిజన్లో తప్పక వస్తుంది. సో అక్క చెల్లెళ్ళకి ఆ బంధం ఉన్నప్పుడు మాట్లాడుకోవాలి వాళ్ళు. మనం ఇండివిజువల్ ఎప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడు అదే అంటాం కదా, ఇది పర్సనల్.
నువ్వు నిన్ను సరిదిద్దుకోగలవు, పక్క వాళ్ళని మనం చేయలేము.
రైట్.
సో మన్ని మనం కరెక్ట్గా పెట్టుకున్నప్పుడు వాళ్ళు కూడా మారుతారు, ఎదుటి వాళ్ళు మారుతారు తప్పక. ఆ స్టేటస్లో ఉన్న వాళ్ళు చేయగలుగుతారు. కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు చెప్పి నువ్వు చేస్తున్నావు చేయకూడదు, వాళ్ళకి ఎందుకు చేస్తున్నావు, ఇలాంటివన్నీ చాలా వస్తూ ఉంటాయి. అన్ని కుటుంబాల్లో జరిగేవే కదా ఈ విషయాలన్నీ. సో ఇవి తప్పక ఏంటంటే మనం మన్ని సరిదిద్దుకుని పాజిటివ్గా ఆలోచించినప్పుడు, ఆ పాజిటివిటీని మనం స్ప్రెడ్ చేసినప్పుడు వాళ్ళు కూడా మారుతారు.
రైట్.
ఆ ఏంటంటే ఆ డిసిప్లిన్ ఉండాలి, పాజిటివిటీ ఉండాలి. టైం అంటే ఏంటంటే కంగారు పడకుండా, యాంగ్జైటీ యాంగ్జైటీ ఎక్కువ ఉండకూడదు.
వెయిట్ చేయాలి.
అంటే వాళ్ళు చేస్తారో లేదో, వాళ్ళు పెడతారో లేదో, ఇస్తారో లేదో, ఇలాంటివన్నీ కాకుండా ఏదైనా ఓపెన్గా మాట్లాడుకుంటే there'll be a difference, right? అంతే కదా.
ఓకే. సో సూపర్ అండి, చాలా అంటే చాలా బాగా చెప్పారు. ఫ్యామిలీ రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్ అవ్వాలి అంటే మెయిన్ ఉండాల్సింది నమ్మకమే. ఒకళ్ళ మీద ఒకళ్ళకి స్ట్రాంగ్ నమ్మకం ఉండాలి. At the same time love attraction అయితే చాలా ఉండాలి. లవ్ ఎఫెక్షన్ ఉన్నప్పుడు మాత్రమే నా మీద నాకు ఉండటం ఎంత ఇంపార్టెంటో మన ఫ్యామిలీ మీద మనకు ఉండడం, పక్కన వాళ్ళని ఎదుటి వాళ్ళని చూసినప్పుడు కూడా అదే ఫీలింగ్ కనుక ఉంటే మేడం చెప్పినట్టుగా ఖచ్చితంగా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటారు, సంతోషంగా ఉంటారు. అందరికీ నచ్చే వీడియో అని అనుకుంటున్నాను ఇది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీరు ఏం కోరుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మేడంని కలవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.